వడ్డెర హక్కుల సాధనకు ఐక్యతతో పోరాడదామని ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షులు బత్తుల లక్ష్మీకాంతయ్య అన్నారు. ఆదివారం నంద్యాల జిల్లాలోని వడ్డెర సంఘం ఆత్మీయ సమావేశం ప్రథమ నందీశ్వర దేవాలయం నందు నంద్యాల జిల్లా అధ్యక్షులుగా ఓర్పు రామసుబ్బయ్య, రాష్ట్ర కార్యదర్శి చల్లా వెంకటేష్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథి రాష్ట్ర అధ్యక్షులు బత్తుల లక్ష్మీకాంతయ్య నంద్యాల జిల్లా వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షులుగా ఓర్సు రామసుబ్బయ్య, జిల్లా యువజన అధ్యక్షులుగా పల్లపు మౌలాలి నియమిస్తున్నామన్నారు. గత యాభై ఏళ్ల నుంచి ఎస్టీ జాబితాలో చేర్చాలని పోరాడుతున్న పాలకులు, ప్రభుత్వాలు మారుతున్నా వడ్డెర్ల తలరాతలు మారటం లేదన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వడ్డెర్లను ఎస్టీ జాబితాలో చేర్చాలని అసెంబ్లీ తీర్మానం చేయాలన్నారు. యాభై ఏళ్లు నిండిన వడ్డెర వృత్తిదారులకు పింఛన్ ఇవ్వాలన్నారు. వడ్డెర కార్పొరేషన్కు ఐదు వందల కోట్ల బడ్జెట్ కేటాయించాలన్నారు. స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతిని జనవరి పదకొండవ తేదీ అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వము హామీ ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో ఓసీసీ జిల్లా అధ్యక్షులు గోకుల చక్రధర్, సంపంగి శివభాస్కర్, సర్వేశ్వర్ బాబు, వడ్డే గోపాల్, వెంకట సుబ్బయ్య, సుబ్బరాయుడు, దుర్గయ్య, వెంకటేశ్వర్లు, శివయ్య, శ్రీను, తిరుపతి, రామకృష్ణ, చంద్రగిరి వెంకటేశ్వర్లు, శివకృష్ణ, రామకృష్ణ, పుల్లయ్య, హుస్సేన్, శ్రీనివాసులు వివిధ గ్రామాల నుండి వడ్డెర్లు అధిక సంఖ్యలో పాల్గొనటం జరిగింది.
వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా వడ్డెర్ల ఎస్టీ జాబితాలో వడ్డెర్ల ఎస్టీ జాబితాలో వడ్డెర్ల ఐక్యత వడ్డెర్ల ఐక్యత కోట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బడ్జెట్ కేటాయించి కేటాయిస్తే మా జీవితాల్లో కొంచెం ఈ ఉపాధి రుణాలు కూడా లభ్యమవుతాయని చెప్పి తెలియజేస్తున్నాం. తర్వాత ఈ స్వయం పనిముట్లు, జేసీబీలు, బ్లాస్టింగ్ పరికరాలు, క్రషింగ్ మిషన్లు కూడా మేము సబ్సిడీతో ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఈ దిశగా కూడా కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి కోరుతున్నాం. తర్వాత లాస్ట్ది వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహిస్తామని చెప్పి చెప్పారు కాబట్టి ఇది కూడా నెరవేర్చాలని చెప్తున్నాం. ఈ డిమాండ్లే మా డిమాండ్లు కాబట్టి ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి ఒక రెండు మూడు మాసాలు కానీ అవుతుంది కాబట్టి ఇంకా కొద్ది రోజులైనా మా వడ్డెర్ల డిమాండ్లు నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాబట్టి ఏ ప్రభుత్వం అయితే ఏ పాలక ప్రభుత్వం అయితే వడ్డెర్ల డిమాండ్లు నెరవేరుస్తాయో వాళ్ళందరినీ మేము వడ్డెర్లను గుర్తించుకుంటాం, వాళ్ళ వైపే మేము నిలబడతాం, వాళ్ళనే మా హృదయాల్లో పూజించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఏవైతే మా ఆశయాలు ఉన్నాయో, మా ఆకాంక్షలు ఉన్నాయో అవన్నీ ప్రభుత్వాలు నెరవేర్చాలని చెప్పి కోరుతున్నాం. ఈరోజు ఈ నంద్యాలలో ఈ ఆత్మీయ సమావేశంలో మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే మా యువకుడు, డిగ్రీ వరకు చదువుకున్న విద్యావంతుడు, జర్నలిస్టు ఓర్సు రామసుబ్బయ్య గారు ఇంతవరకు మా కార్పొరేషన్కు డైరెక్టర్గా పనిచేశాడు. ఈ ఓర్సు రామసుబ్బయ్య గారిని మా నంద్యాల జిల్లా ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంఘానికి జిల్లా అధ్యక్షునిగా ఈరోజు నియమిస్తున్నామని చెప్పి మీకు పత్రికాముఖంగా అందరూ మా సంఘం సమక్షంలో తెలియజేస్తున్నాము. కాబట్టి నంద్యాల జిల్లాలో ఈ యొక్క ఇరవై తొమ్మిది మండలాల్లో వడ్డెర కమిటీలు వేసి, గ్రామ కమిటీలు వేసి, నియోజకవర్గ కమిటీలు వేసి ఖచ్చితంగా వడ్డెర జాతిని చైతన్యం చేయాలా. వడ్డెరల హక్కులకు ఏదైతే ప్రభుత్వం చెప్పిందో మాట ప్రకారం నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని సవినయంగా కోరుతున్నాం. నా పేరు బత్తుల లక్ష్మీకాంతయ్య, రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంఘం. జై వడ్డెర, జై జై వడ్డెర. బాగా అందరికీ కమ్యూనికేషన్ చేయాలి కాబట్టి కొంచెం నిదానంగా ఆలోచించుకొని సమయం తీసుకొని ఉద్యమం చేయాలని చెప్పి కోరుతున్నాం.
సార్ సార్ ఎవరన్నా మండలాల వారీగా సంఘానికి ప్రెసిడెంట్గా చేస్తామని ఉద్దేశం ఉండేవాళ్ళు ఎవరన్నా ఉంటే తీసుకోమని.
అదే ఇప్పుడు ఎవరైనా కానీ మండలాల మండలాల్లో ప్రెసిడెంట్గా ఉండాలనుకున్నా, నియోజకవర్గాల్లో సంఘానికి చేయాలనుకుంటే మన చెల్ల వెంకటేష్ కానీ, రామసుబ్బయ్యని, మౌలాలిని వీళ్ళని సంప్రదిస్తే, ఎందుకంటే మన కులంలోనే మనం పదవులు ఇచ్చుకోలేకపోతే ఇక పెద్ద పెద్ద వాళ్ళు ఏడ పదవులు ఇస్తారు అంటే కదా. పోయి అడుగుదాం పాండి, జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు పదవులు ఇవ్వండి అని ఇస్తారేమో. వాళ్ళందరూ వాళ్ళకి ఆరులకే ఇస్తున్నారు. ఇది అడుగుతుంటా కాబట్టి చెప్తున్నా. కాబట్టి మనం మన దాంట్లో మనం పదవులు ఇచ్చుకొని గొప్పగా ఉందాం, మన దానికన్నా మనం గౌరవంగా ఉందాం. ఓకే, కాబట్టి అంత సంఘం బలోపేతం చేసినాక బాగా కార్యాచరణ చేసే ముందు బాగా సంఖ్యని, జనాన్ని ఇంకా చైతన్యం చేసుకొని చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.